Hi friend, welcome to our channel friends. ఇవాల్టి వీడియోస్లో తెలంగాణ వ్యవసాయ భూమి లేని నిరుపేద కూలీలకు ఒక గుడ్ న్యూస్ రావడం అయితే జరిగింది ఫ్రెండ్. ఆ అప్డేట్ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల చివరి వరకు చూడండి ఫ్రెండ్, అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్. తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ భూమి లేని పేద కూలీలకు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఆదివారం శుభవార్త వెల్లడించారు. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన భూమి లేని పేదలకు ఏడాదికి పన్నెండు వేలు ఇస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడించారు. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన ఈ విషయాన్ని ప్రకటించారు. నిరుపేద కూలీలకు మొదటి విడత ఆరు వేలు ఇస్తామని ఆయన చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో నిరుపేద కూలీలకు ఏడాదికి పన్నెండు వేల రూపాయలు వారి బ్యాంక్ ఖాతాల్లో డబ్బులు జమ చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైతే అవుతుంది. డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన మొదటి విడతగా ఆరు వేల రూపాయలు అర్హత ఉన్న ప్రతి ఒక్కరి బ్యాంక్ ఖాతాల్లో డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్. తెలంగాణ రాష్ట్ర ప్రజల గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friend. Thank you for watching my video.